హరే కృష్ణ. జైపూర్‌కి బృందావనం రావడం ఏంటి అని అనుకుంటున్నారా? ఎన్నో ఇబ్బందులతో ఇక్కడికి వచ్చినటువంటి ఆ శ్రీ విగ్రహాలు అన్నటువంటివి, అర్చా విగ్రహాలు అన్నటువంటివి ఏంటన్నటువంటి స్టోరీ మనం ఇవాళ చూద్దాము. కానీ ఇప్పుడు మార్నింగ్ 4:30 AM అన్నమాట. మనం చక్కగా శ్రీకృష్ణుని యొక్క మంగళారతి అన్నటువంటిది అటెండ్ అయ్యి మన దినాన్ని శుభంగా స్టార్ట్ చేద్దాం. బై the way, నేను ఇప్పుడు జైపూర్‌లో ఉన్నాను. మీరందరూ జైపూర్ అంటే ఒక పెద్ద ఎడారి, చాలా వేడిగా ఉంటుందని అనుకుంటారేమో. చలికాలంలో డిసెంబర్‌లో ఎముకలు కొరికే చలి కూడా ఉందన్నమాట ఇక్కడ. ఏంటి ఆ మంగళారతి విశేషాలు, ఆ జైపూర్ విశేషాలు అన్నటువంటివి చూద్దాం.
Mahaprabhu Kirtana Nitya Gita Baditramajanmana Sorasena Romanchakam Pasutaranga Bhajo Vande Guru Sri Charanarabindam Samsara Davanala.
నీకు తెలుసా ఇప్పుడు మనం ఎక్కడున్నామో?
మనమా టెంపుల్లో ఉన్నాం.
టెంపులే, కానీ ఇది గుప్త బృందావన అని అంటారు అన్నమాట జైపూర్ని. సో ఎందుకు అన్నటువంటిది ఇవాళ మనం చూడబోయేటటువంటి విషయాలన్నింటిలో చూద్దాం, సరేనా?
సరే.
హరే కృష్ణ.
హరే
Jaya Radha Madhava Jaya Radha Madhava Radha Madhava Radhe Jaya Radha Madhava.
ఈ యొక్క స్వామి అన్నటువంటి వాడు, ఈ టెంపుల్ అన్నటువంటిది రాధా గోవిందేవు, రాధా గోపీనాథ్, రాధా మదన్ మోహన్ అందరు ఇక్కడే ఉండేవారంట ఒకప్పట్లో. సో ఇక్కడి నుంచి రెస్పెక్టివ్ ప్లేసెస్కి వెళ్ళిన తర్వాత రాధా మాధవ్ గారు వచ్చేసి అక్కడ బెంగాల్ నుంచి ఒరిస్సాకి, ఒరిస్సా నుంచి ఇక్కడికి ఎన్నో చోట్లకి వచ్చి ఫైనల్గా ఇక్కడ సెటిల్ అయ్యారు. జయదేవ్ గోస్వామి యొక్క ప్రియమైనటువంటి ప్రాణనాథుడు అని చెప్తున్నారు. హరే కృష్ణ. జయ రాధా గోవిందేవ్కి.
జై.
వావ్, ఎక్కడున్నాం రా ఇవాళ మనము? గోవిందేవ్ టెంపుల్ రూపగోస్వామి దంట. బృందావన్ నుండి వచ్చినటువంటి మొదటి కింగ్ దగ్గరికి వచ్చినటువంటి టెంపుల్స్ లో ఇదే మొట్టమొదటిది అని అన్నమాట. సో స్వామి ఉన్నాడు కదా గోవిందేవు, సో కింగ్ ఉన్నాడు కదా, కింగ్ వచ్చేసి జైసింగ్ అన్నమాట. ఆయన లెగుస్తూనే స్వామిని చూడాలని చెప్పి ఆయన ప్యాలెస్ లోనే పెట్టుకున్నాడు. అదే ఇప్పుడు మనం చూడబోయేటటువంటి గొప్ప మందిరం.
Jaya Radha Govinda Radha Govinda Radhe Jaya Radha Govinda Radha Govinda Radhe. रूप गोस्वामी प्राण धन है, रूप गोस्वामी प्राण धन है। जय राधा मदन, जय राधा गोपीनाथ, राधा गोपीनाथ राधे। जय राधा गोपीनाथ, राधा गोपीनाथ राधे। मधु पंडित तेरा प्राण धन है, मधु पंडित तेरा प्राण धन है। जय राधा दामोदर, राधा दामोदर राधे। जय राधा दामोदर, राधा दामोदर राधे। जीव गोस्वामी प्राण धन है, जीव गोस्वामी प्राण धन है। जय राधा विनोद, राधा विनोद राधे। जय राधा विनोद, राधा विनोद राधे।
అదే చెప్పుకుంటున్నాం కదండి, ఇది రాజువారి ప్యాలెస్ అని చెప్పేసి. మొదట ఏమైందంటే 17వ శతాబ్దంలో ఈ ఔరంగజేబు ఉన్నాడు కదా, ఎక్కడ పడితే అక్కడ ప్రతి టెంపుల్ని అటాక్ చేయడం అన్నటువంటిది స్టార్ట్ చేశాడు. ఆ భయంతోనే ఇక్కడికి మనము బృందావన్ నుండి ఈ డీటీస్ అన్ని తీసుకురావడం జరిగిందని అనమాట. సో ఈ అట్రాసిటీస్ అన్ని మనకు దూరంగా వెళ్ళాలని అంటే మనం చేయవలసింది ఒకటే ఒక విషయం అని అనమాట. శ్రీకృష్ణునికి శరణాగతి పొంది ఆయన మీద భక్తిని పెంచుకొని మనం ఎల్లప్పుడూ మన యొక్క సనాతన ధర్మాన్ని కాపాడుకునేందుకు ప్రయత్నించడము. సో ఇటువంటి కష్టతరమైనటువంటి సిచ్యువేషన్ నుండి బయటపడినటువంటి ఈ గొప్ప గొప్ప డీటీస్ అన్నటువంటివి కానీ, మన సనాతన ధర్మం అన్నటువంటిది కానీ ఆచార్యులకే ఈ క్రెడిట్ మొత్తం వెళ్తుంది. హరే కృష్ణ.
राधा गिरधारी राधे। जय राधा गिरधारी, राधा गिरधारी राधे। दास गोस्वामी प्राण धन है, दास गोस्वामी प्राण धन है। जय राधा श्याम सुंदर, राधा श्याम सुंदर राधे। जय राधा श्याम सुंदर, राधा श्याम सुंदर राधे। श्यामानंदेर प्राण धन है, श्यामानंदेर प्राण धन है। जय राधा बांके बिहारी, राधा बांके बिहारी राधे।
అంతా రెయిన్ పడుతూ ఉంటే ప్రతి ఒక్కరు ఇక్కడ షెల్టర్లోకి వెళ్ళిపోయారు. హరే కృష్ణ. మన భోజనం కాస్త వర్ష భోజనం అయింది.
प्राण धन है, हरिदास तेरा प्राण धन है।